Mega హీరోలపై రామ్ గోపాల్ వర్మ ట్వీట్స్ ఎలా ఉంటాయో చూస్తూనే ఉంటాం. ఒకవైపు విమర్శిస్తున్నట్లుగానూ ఉంటూ మరోవైపు ఆకాశాన్ని ఎత్తేస్తుంటాడు. మెగాస్టార్ రేంజ్ని, పవర్ స్టార్ క్రేజ్ని ఆకాశమంత ఎత్తులో చూపించే వర్మ చాలాసార్లు మెగా ఫ్యాన్స్ విమర్శలకు గురవుతుంటాడు. ఇప్పుడు సడన్గా రూట్ మార్చేసి పవన్ని పొగడ్తలతో ముంచెత్తాడు వర్మ. పవన్ కళ్యాణ్ నిద్రపోతున్న అగ్నిపర్వతం లాంటోడు, అప్పుడప్పుడు గుడగుడలాడుతూ పొగలొదులుతూ ఉంటాడు, టైం వచ్చినప్పుడే పేల్తాడు అంటూ వర్మ పెట్టిన ట్వీట్ సెన్సేషన్ అయిపోయింది. అప్పట్లో సార్వత్రిక ఎన్నికలకు ముందు పవన్ లాంటి ఇమేజ్ ఉన్న హీరో పాలిటిక్స్లో రాకపోతే తనను తాను తక్కువగా అంచనా వేసుకున్నట్లు అన్న వర్మ రీసెంట్ ట్వీట్లో ఏకంగా అగ్నిపర్వతం అనేశాడు. కాకపోతే ప్రస్తుతం ఆ అగ్నిపర్వతం నిద్రపోతుందని కూడా చెప్పాడులే. టైం వచ్చినప్పుడు పేల్తాడని అనడంలో వర్మ ఉద్దేశమేంటో చెప్పలేం, కానీ పవన్ ఇమేజ్ పై వర్మకు ఏ రేంజ్ క్లారిటీ ఉందో అర్థమవుతుంది. కాకపోతే ఇలా సడన్ గా తన సినిమా వంగవీటి రిలీజ్ కు ముందు రోజు ట్వీట్ పెట్టడంతో పవన్ ఫ్యాన్స్ కు వల విసురుతున్నాడనే కామెంట్స్ కూడా బాగానే వినిపిస్తున్నాయి.